డబ్బులు కావను, డబ్బులకి పెళ్ళిళ్ళు పోయి బట్ట.
ఆగు
డబ్బులు కావను, డబ్బులకి పెళ్ళిళ్ళు పోయి బట్ట.
ఆగు
పొట్టిన బట్టను ఎందుకు వేసుకొస్తాను వీడిని? పొట్టిన బట్టను ఎందుకు వేసుకొస్తాను వీడిని? ఈయన బట్టను కొడతా ఇటు పొట్టిన బట్టను, ఈయన బట్టను కొడతా ఇటు పొట్టిన బట్టను.
ఆగు మాట ఆగు. ఆగు మాట ఆగు.
రే ఎన్ని రే ఈయన కొడతా, రే ఎన్ని రే ఈయన కొడతా.
ఎందుకు? అరే ఆగు ఆగురా పెట్ట అరే పెట్టదు అల్లింటికి వెళ్తారా నా చేద్దాం సార్. అరే ఆగు ఆగురా పెట్ట అరే పెట్టదు అల్లింటికి వెళ్తారా నా చేద్దాం సార్.
ఎందుకు నా బట్టలరా?
ఆగు ఆగు ఆగు
ఎందుకు నా బట్టలరా?
ఆగు ఆగు ఆగు. ఎందుకు ఇలా?
ఎందుకు లేదంటే
సరే మాకు ఇల్లు దొరికింది కానీ ఆ అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాం.
ఎదవలంచే కొడుకులను అందరిని తీసుకొని మైల్లో పెడతా ఉంటావు పనికి మళ్ళీ ఎదవల్ని.
ఆ అమ్మాయి పెళ్లి కుదిరిందమ్మా, మాకు వేరే ఇల్లు దొరికింది.
పెళ్లి కూతురు చెల్లి చేసుకో వెళ్ళి.
చెప్పే మాట మాట చూడు, ఆ అమ్మాయిది రాజస్థాన్ కదా, వాళ్ళ అమ్మలు ఎవరు రాలా.
అయితే
సంతకం రిజిస్టర్ ఆఫీసులో సంతకం పెడతాం, ఒక అమ్మ కావాలంట పొలకే.
అయితే ఇంకెవరు దొరకలేదు.
ఓవర్ యాక్షన్ చేయకురా.
నీకు డబ్బులు ఇస్తాను, నువ్వు పెట్టి సంతకం.
రే ఈ రాజ్యం మీద ఎవరు దొరకలా నీకా?
పదిహేను వేలు ఇస్తామమ్మా.
ఏదో ఒక నా దగ్గర తీసుకొస్తావు ఏంటంటే ఈ పొట్టిన బట్టనే, ఈ పొట్టిన బట్టను ఎందుకు వేసుకొస్తాను వీడిని? పొట్టిన బట్టను ఎందుకు వేసుకొస్తాను వీడిని?
పొట్టు నా మాట కాదు, నువ్వు సంతకం
అరపుట్లో నా కాడికి వేసుకొస్తావు ఏంటారు? ఇంత లేడాడు అదిగో పెళ్ళే.
ఇది అమ్మాయికి సంతకం పెడితే ఇది పెళ్ళి అవుతుంది, ఆడు ఆడు బతుకు ఆడు బతుకుతాడు.
ఏరా రే నా ఇల్లు దొరికి బజార్ కొంపారుకుంటున్నావు నాది, నా ఇంటికాడ తీసుకొస్తా తీసుకొస్తున్నాడు వీడు.
ఇల్లు వద్దు ఇప్పుడు నాకు. ఇల్లు ఇల్లు కాదమ్మా, ఆ అమ్మాయికి తల్లిగా సంతకం పెట్టాలి వచ్చి నువ్వు.
ఎవరు నాకేం పట్టరా? నేను ఎందుకు పెడతాను సంతకమా?
యో ఆడికి అసలు పెళ్లి కాక సత్తంటే నువ్వు ఒకదాని లవ్ చేసి వస్తే
ఏరా నాకేం పట్టరా అసలు? ఎదవా నాకేం పనే?
ఓ నువ్వు పెడతా పెట్టవా?
ఎవరు నేను పెట్టను, నేను పెట్టనురా.
ఎందుకు పెట్టవు?
వద్దా కానీ వేసుకొస్తావేంటి అరపట్టిన బట్టనే?
నీకు ఎలాంటిది నీకు సంబంధం లేదు అమ్మాయితో.
కాదురా, ఏళ్ళు అంత లేడు వాళ్ళని వేసుకొస్తావిందాడు పెళ్లి పెట్టాకలే వాడికి. ఏళ్ళు అంత లేడు వాళ్ళని వేసుకొస్తావిందాడు పెళ్లి పెట్టాకలే వాడికి.
పెళ్ళి ఆ మాట ఎంత పెట్టకలేంది, ఆడి పెళ్లి చేసుకోపోతుంటే ఏడ
ఏరా ఎదవా చేసుకుంటే ఏడో చేసుకెళ్ళి నా ఏమైనా దమ్మర కొంపలు అనుకుంటున్నావు? నా నా కొంపలే తీసుకొస్తాను ఎదవా?
నీ కొంపకి తీసుకురా మేము, నువ్వు సంతకం పెడితే మేము వెళ్ళిపోతాం.
నీకు కొంపలేమి లేవా? కొంపలు లేవట్రా ఎదవా?
సంతకం పెట్ట సంతకం పెట్టవా డబ్బులకి?
ఎవరు నాకేం పట్ట? ఎవరు డబ్బులకి లేదు బొబ్బులకి పోరా దింకెళ్ళండి మీరు.
అమ్మగా పెట్టు, హిందీ అమ్మాయి తెలుగు అమ్మాయి కాదు.
రే కొత్త నా కాడ కొత్త ఈయన బట్టలు కొడతా ఇటు పొట్టిన బట్టలు, ఈయన బట్టలు కొడతా ఇటు పొట్టిన బట్టలు.
ఆగు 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 మాట ఆగు. ఎందుకు ఆగు మాట ఆగు. ఎందుకు ఎందుకు కొడతా ఎందుకు కొడతా?
రే ఎన్ని కొంపలు ఉండి నా కొంప కాడికి వేసుకొస్తావు ఎదవా?
ఇప్పుడు ఒక గంటల పెళ్ళి ఉందమ్మా,
రే గంట కాదు అరగంట కాదు కొంచెం లంజ కొడకలారా.
రిజిస్టర్ ఆఫీసులో వాడి పెళ్ళి ఇప్పుడు ఆ అమ్మాయి వస్తుంది.
రే ఏడు ఏడో జైపో, ఏడో జై, ఏడో జై ఆడికి ఏడు చేస్తారు పనికి వాళ్ళు ఎదవా అని కొట్టేస్తా నేను చంపేస్తాను రా.
అరే ఒక మాట ఆగు ఆగు నువ్వు ఆగు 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 మాట ఆగు సరే ఆగు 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 ఆగు.
ఏంది రా ఏందా రే ఆగంతే.
నీకు వచ్చిన నీకు నీకు వచ్చిన బాధ ఏంది?
ఎవరు నాకు నా దగ్గరికి ఎందుకు తీసుకొస్తున్నా నీకు?
నీకు వచ్చిన బాధ ఏంది అన్న?
నా బాధే నా దగ్గర తీసుకురాబాక.
ప్రేమించిన అమ్మాయి బాగానే ఉంది, ప్రేమించిన బాగానే ఉన్నాడుగా.
రే నా కొంప ఏం కొంపలు? ఏ మా మంచి మంచి కొంపలు దమ్మర కొంపలు అని వేసుకొస్తాను. ఇక్కడ కొంపలు ఏం దొరకలా?
పదిహేను పది
ఏ మా మంచి మంచి కొంపలు దమ్మర కొంపలు అని వేసుకొస్తాను. ఇక్కడ కొంపలు ఏం దొరకలా?
పదిహేను పది పదిహేను వేల రూపాయలు వస్తాయి.
ఏరా ఏ పదిహేను ఏళ్ళు కాదు, ఎన్ని ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఇచ్చిన నలభై ఏళ్ళు ఇచ్చిన నేను ఎందుకు ఒప్పుకుంటాను రా?
ఆడు పెళ్లి కాక ఎట్టాగో లవ్ చేశాడు లారీ కేంద్రకి వెళ్ళి.
నా పిల్లలకి ఏదో కుదరదు అంటారు పొట్టిన బట్టని.
ఎందుకు?
ఏడు కొంపలు లేవా? రే కొంపలు లేవట్రా ఎదవా?
యో నీ దండం పెడతాం రామ తల్లే.
కాదు ఈయన బట్టలు కొడతా ముందు. రే రే
అరే నువ్వు అరే ఆగు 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 అరే ఆగు.
రే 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 ఆడు చంపేస్తా ఇప్పుడు.
ఎందుకు ఎందుకు కొంపలు కాదు, నువ్వు వస్తావా రావా?
ఏ కొంపలు లేవా? ఏ కొంపలు లేవంటరా? నా కొంప చేసుకొస్తావా?
వస్తావా రావా నువ్వు?
సంతకం పెట్టరా? నాకే పర్రా ఎదవా?
యో నీకేంది విషయం?
ఏ విషయం ఏంది?
పదిహేను వేల రూపాయలు వస్తాం, అర్థమైందా?
ఏ నాకెంత ఇచ్చినా నాకు ఒప్పుకోరా నేను.
ఎందుకు ఎందుకు మొన్న వస్తేనేమో ఇల్లు అంది.
కాపురాలు చేసే ఇల్లు వాళ్ళ లేకపోతేనే పెళ్ళిళ్ళు చేసేదాన్ని అనుకుంటున్నాం.
ఏరా ఈ పెళ్లి చేసిద్దా చేయదా?
ఎదవా పనికి మళ్ళీ ఎదవా.
అడుగామని చేసిద్దా చేయదా? కాదు
ఎర్రపట్టోడికే ఎర్రపట్టోడికి పిల్లలు ఎవరు ఇచ్చేదే?
కాదు,
ఎర్రపట్టోడికే ఎర్రపట్టోడికి పిల్లలు ఎవరు ఇచ్చేదే?
ఆ లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు ఆ అమ్మాయిని లేపుకొచ్చాడు.
కొట్టినా బట్టక ఏ లేకపోతే ఏడో చేసుకోమనే నా కొంప చేసుకొస్తావా?
హిందీ అమ్మాయిని లేపుకొచ్చాడు తెలుసా నీకాడు? ఆ నువ్వేమో ఆరముట్టుడా?
ఏ ఇంది అమ్మాయో ఏ అమ్మాయినో నా కొంపకు తీసుకురావాక? నా కొంపకు తీసుకురావద్దు ఎవడైనా సరే.
నీ కొంపకు కాదు చెప్పేదేను, నీ కొంపకు కాదు.
రేయ్ ఏ కొంపలు లేవంటారా?
సంతకం పెట్టి వచ్చి సంతకం పెట్టానంటే సంతకం ఆగమ్మా, ఆగు.
నా కొంపకు తీసుకొస్తావు? రేయ్ కొడతా ఇద్దరిని ఇద్దరిని కొట్టాను నా బట్టలారా.
ఎందుకు ఎందుకు కొడుతున్నా ఎందుకు కొడుతున్నా ఎందుకు ఎందుకు అంటే ఆడు పెళ్లి చేసుకుంటే నీకు ఇష్టం లేదా?
నా నా దగ్గర తీసుకురావాక మీరు? నా దగ్గర తీసుకురావద్దు దేవుడు కూడా. ఎవరు ఏడో చేసుకోమను, ఏడో చేసుకోమను ఎదవా కాదు.
వీడు ఆడు పెళ్లి చేసుకుంటే ఏమైందమ్మా? ఎంతమంది చేసుకోవట్లే పెళ్ళి?
ఎంతమంది చేసుకోండి రాజ్యం మీద? నా కొంపకు తీసుకొస్తావు ఎదవా.
మరి ఈడు పెళ్లి చేసుకోవద్దా ఈడు?
ఎవరు చేసుకోమను, ఏడో ఏడో తగల పెట్టుకోమను.
మరి నువ్వు సంతకం పెడితే ఇదిగా
నా కొంపకు తీసుకొస్తా, సంతకం పెట్టాలి, అవి తీసుకొస్తావు ఏంది ఎదవా?
చెప్పేది నేను, వాళ్ళ ఇంట్లో అమ్మలు ఒప్పుకోవట్లా.
అయితే
నువ్వు సంతకం పెట్టావనుకో, ఆ అమ్మాయి తల్లిగా, ఆ అమ్మాయి హిందీ అమ్మాయి అమ్మా,
ఎవరు? నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదురా. ఓ హిందీ అమ్మాయో ఏ అరవాళ్ళ అమ్మాయో ఏ అమ్మాయో ఓ హిందీ అమ్మాయో ఏ అరవాళ్ళ అమ్మాయో ఏ అమ్మాయో నాకు అవసరం లేదురా.
నీకేమైంది ఏమైంది నీకు?
నా దగ్గర తీసుకురావద్దు నా లంచ కొడుకుని.
చెప్పేది నీ కొడుకు సంతకం పెట్టవు నువ్వా?
రే దూడమాకు కూడా దాన్ని రా పట్ట వాడిని వేసుకొస్తా, రకాడుకోకుండా వేసుకొస్తున్నప్పుడు ఏ నాకే పెట్ట.
ఎందుకు నువ్వు సంతకం పెట్టవా? సంతకం పెట్టవా? ఈ డబ్బులు ఎంత కావాలి?
ఎవరు ఒరే నువ్వు ఎంత ఇచ్చినా కొన్ని నేను తీసుకురా ఎదవా.
డబ్బులు
నాకే పడరా ఎదవ లంచ కొడకలారా.
వాడు ఇప్పుడు చచ్చిపోతే ఆ అమ్మాయి చచ్చిపోతానంటుంది పెళ్ళి కాకపోతే.
రే ఎందుకు చస్తారేంది? ఏడ వెళ్ళి తగల పెట్టాలి.
ఆ రేట్లో ఇప్పుడు వచ్చాడమ్మా.
ఈ పొట్టులోని వేసుకొస్తావు నా దగ్గరికి, ఈ పొట్టులోని ఈ పొట్టులోని వేసుకొస్తావు ఏంద్రా?
ఏంది? అరే ఇప్పుడు నువ్వు పెట్టవా?
రే ఎన్ని రే ఈయన కొడతా, రే ఎన్ని రే ఈయన కొడతా, రే ఇట్లా రే ఏ కోపంలో ఎవరు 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 ఎందుకు వేసుకొచ్చా నువ్వు?
అరే ఆగు ఆగురా పెట్ట. అరే పెట్టదు, అన్నింటికి వెళ్తారా నా చేద్దాం సార్. ఆగురా. అరే ఆగు ఆగురా పెట్ట. అరే పెట్టదు, అన్నింటికి వెళ్తారా నా చేద్దాం సార్. ఆగు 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 నువ్వు ఇట్రా ఇట్రా ఇట్రా. కాదు నువ్వు ఆగు. ఆయన ఎందుకు కొడుతున్నా? ఆయన ఎందుకు కొడుతున్నా? ఆయన ఆయన ఎందుకు కొడుతున్నా చెప్పు, ఎందుకు కొడుతున్నా?
దేనికి వేసుకొచ్చా?
అవునమ్మా, ఇప్పుడు ఆ అమ్మాయిది ఒరిస్సా.
నీకేం సంబంధమా? ఏ ఒరిస్సా ఏ ఊరారా ఏదవా?
చెప్పేది నేను, వాళ్ళ అమ్మ నాన్న రాలా,
నాకు దగ్గర తీసుకురావద్దా? మొన్నే వార్నింగ్ ఇచ్చా నీకు.
నీ కాడ రా, మేము సంతకం పెట్టి మేము రామేక,
మధ్యాహ్నం తీసుకొచ్చేప్పుడు నీ చెట్లకి చేసి వాళ్ళకి మందులు కొట్టిద్దామని ఇప్పుడు వస్తే దెయ్యాలు వచ్చినట్టుకొచ్చారే ఏదో నన్ను లేకొల్లారా?
మేము ఇంకా రాము ఇంకా.
రే
ఇదిగో ఈడు ఈడు పెళ్లి చేస్తే మేము రామంటే యో
రే నాకు
అరే
రొప్పు నీ మీద అరిసి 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 దొంగలంచ కొడకల్లారా?
ఒక మాట ఆగు, మాట. ఎందుకు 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 కొడుతున్నావు నువ్వు?
ఎవరు వాడిని తీసుకురావద్దే మొన్న చెప్పాను నేను.
ఎందుకు ఏంది
మొన్న చెప్పాను నీకు వార్నింగ్ ఇచ్చా.
మాట మాట ఆయన చూస్తే నీకు జాలేస్తలా నీకు?
ఎవరు నాకేది జాలరా?
కాదు
నా పిల్లలు లేరు. అడే ఉండవా తీసుకొచ్చి పొట్టిన బట్టలు తీసుకొచ్చి కాదు ఆ పెళ్లి చెయ్యి, నువ్వు సంతకం పెట్టు, అది పెట్టు, ఇది బట్టి ఏంద్రా? నువ్వు సంతకం పెట్టు, అది పెట్టు, ఇది బట్టి ఏంద్రా?
కాదు, పొట్టులు పొట్టులు పెళ్లి చేసుకోవద్దా?
వేసేలేదు మీరు. ఏరే ఏడో చెయ్యరా తగల పెట్ట.
అసలు ఆ పిల్లని చూస్తే ఎట్టుండి తెలుసు నీకా?
రే ఎట్టుండా కానీ రే ఎట్టన్నా ఉండని తీసుకెళ్ళాడు చెయ్యి, నాకాడ తీసుకొస్తావు పొట్టిన బట్టలే.
ఒరిస్సా పిల్ల ఎట్టుండి తెలుసా? ఎవరు ఇప్పుడు ఆ తమిళ వాళ్ళు రా, హిందీ వాళ్ళు రావట్లా. ఆ అమ్మాయి వాళ్ళు
ఎవరు ఇది పొట్టువాడికైనా పొడుగోడికి తేడా లేదట ఎదవా.
ఏంది, ఆ అమ్మాయి ఈయన ప్రేమించిందిగా.
పొట్టువాడికి పొడుగోడికి తేడా లేదట.
ఇవన్నీ మాకు వద్దమ్మా, నువ్వు సంతకం పెడతా పెట్టవా?
ఇతర దేశాల నుంచి వచ్చే పొట్టువాడి దగ్గరికి ఏరే ఏ నా పెట్టనరా.
నువ్వు సంతకం. పెట్టవా? పెట్టవా? నీ మీద కేసు పెడతాం పరా మీద.
రే ఏంద్ర పెట్టేది? రే ఏ రే ఏమో మొగుడు కాడికి వెళ్ళి పెట్టాడు నా బట్టలారా.
ఆగు, ఆ పెళ్లి పెళ్లి చెడగొట్టమని కేసు పెడతాం నీ మీద.
రే
నువ్వు పెళ్లి చెడగొట్టవు కేసు పెడతావు.
ఒరే ఏ కేసు కాదు ఇంకోటి కాదు, కలెక్టర్ మినిస్టర్ కాడు ఏడకన్నా పోయి నన్నేం చేయలేరు నాకు నా బట్టలారా.
ఎందుకు ఎందుకు?
రే నా దగ్గర తీసుకోవచ్చు తప్పు.
అవి మేమేం చేస్తాం చెప్పరా అమ్మా? మేము వెళ్ళి కేసు ఏం పెడతాం అనుకుంటున్నా. ఈ అబ్బాయి పెళ్లి చేసుకోపోతుంటే ఏమో వచ్చి అడ్డపడుతుంది, ఆడు రోజు చచ్చిపోతాడు ఈడే.
ఎవరు ఎవరు? నేను సామాన్య అంటలా, ఎక్కడికో ఈ ఊరు కాదు ఇంకొక ఊరు కాదు, ఏడేళ్ళ చేసుకోవచ్చుకోమ్మ ఏదో అని చెప్పాడు పొట్టిన బట్ట.
అవును, ఆడు ఆడు రాజస్థాన్ ఇక్కడికి వచ్చాడుగా.
ఎవరు వత్తాటే తీసుకెళ్ళమను, ఏడు తీసుకొస్తారు ఏదవా?
ఇప్పుడు మన ఊరు వచ్చి అమ్మా నువ్వు సంతకం పెడితే నీ డబ్బులు వస్తాయిగా.
రే నాకు డబ్బులు కావను, డబ్బులకి పెళ్ళిళ్ళు పోయి బట్ట, డబ్బులు కావను, డబ్బులకి పెళ్ళిళ్ళు పోయి బట్ట.
ఆగు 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 నువ్వు ఆగు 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 ఆగు.
నేను చంపేస్తారా?
ఎందుకు అన్ని ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నేను చంపేస్తారా నా కాడికి వచ్చి పొట్టిన బట్ట.
ఎందుకు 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 చెప్పు ఎందుకు మరి సంతకం పెడితే కాదు.
రే ఏడ దొరకలే నీకు? నీకేమన్నా
ఇప్పుడు నీ కొడుకు లవ్ చేసి తీసుకోవచ్చు, సంతకం పెట్టవా?
ఎవరు నా కొడుకు చేస్తా? ఈడెవడో పనికి మళ్ళీ ఏదో తీసుకొచ్చి పెళ్లి చెయ్యి అది చెయ్యి అంటావు ఏందిరా?
డబ్బులు ఇస్తామమ్మా నీకు. అవునమ్మా, పదిహేను వేలు వస్తాయిగా.
ఈడెవడో నాకు తెలుసా? ఏరే ఎవరు నీ సంతకాలు పెట్టి పదిహేను ఏళ్ళు అట్లా తీసుకునేదారే కాదురా, ఎట్టకాలు పడతారా కూలి చేసుకున్న వాళ్ళు మేము.
సంతకం పెడితే పదిహేను వేలు వస్తాయి. నువ్వు తీసుకోవా? తీసుకోవా?
ఎవరు మేము తీసుకో.
సరే ఊరిని పెట్టొచ్చు.
ఎవరు వారికనే వారికనే కానీ ఎందుకు నా బట్టలారా?
ఊరిని ఆగు ఆగు ఆగు
వారికనే కానీ ఎందుకు నా బట్టలారా?
ఆగు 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 ఆగు.
అల్లాడెత్తారే నాకు నా దగ్గరకు వచ్చి దొంగ లంచ కొరకలారా.
కాదు, ఆడి పెళ్ళి జరగదు. నీకు ఇష్టం లేదా? నీకు ఇష్టం లేదు పెళ్ళి జరగదు ఈ పెళ్ళి.
ఎవరు నాకు ఇష్టం లేదు, ఎవరు లోడ చేసుకోపా.
నీ ఎందుకు ఇష్టం లేదు?
ఎవరు అది ముక్కు ముఖం తెలియని నా కాడికి తీసుకొచ్చి పెళ్లి చెయ్యి డబ్బులు ఇప్పిస్తాము అరబట్టలు లంచ కొరకు చేసుకొచ్చావు ఏందిరా పొట్టు నా బట్టనే?
ఎందుకు? ఇప్పుడు ఆ అమ్మాయి, అవును ఆ అమ్మాయి ఇష్టపడిందిగా, నీకేందంట?
ఎవరు అది ఎవరో ఇష్టపడింది చేసుకోమను, నా కాడికి తీసుకొస్తావేంద్రా?
వాళ్ళ అమ్మ నాన్న లేరు, అందుకే నేను తీసుకెళ్తాకు వచ్చా.
ఎవరు ఎవరు ఎక్కడికో తీసుకెళ్ళు, అరే దక్క వాడి కాడికి తీసుకెళ్ళరా ఎదవా.
వాళ్ళ అమ్మ నాన్న లేరు. ఇప్పుడు నువ్వు రావా? రా. అరే నువ్వు మందు తాగి చూడు, నేను వీడియో చెప్తాను. మందు తాగి పోలీస్ స్టేషన్కి వెళ్దాం, నీ మీద కేసు పెడతాను ఎత్తుకెళ్ళి.
లేవు నా మీద నువ్వేం చేయలేవు నన్ను.
నీ మీదే ఇంట్లో ఖాళీ చేయమని చెప్పేసి టార్చర్ చేసామని చెబుతాం మేము.
రోయ్ ఒరే ఏదో లంచ కొడకలారా, నన్ను ఏం చేయలేరు మీరు, మీ వల్ల కాదు.
కాదు అది ఏంది
కలెక్టర్ మినిస్టర్ కాడకు పోయినా కూడా నన్నేం చేయలేరు, కలెక్టర్ మినిస్టర్ కాడకు పోయినా కూడా నన్నేం చేయలేరు.
మేమేం చెబుతాం తెలుసా?
నా కాడికి వచ్చింది తప్పు చేసి మీరు పనికి మళ్ళీ ఎదవా ఏం చేస్తా?
మేమేం చెబుతాం అనుకున్నా పోలీస్ స్టేషన్ ఏం చెబుతాము? అయ్యా రూమ్ తీసుకున్నాం, నెల రోజులు ఉన్నాము, ఈ మేము టార్చర్ పెట్టింది, డబ్బులు ఎగస్ట్ కట్టమని చెప్పి అందుకని వీడు చచ్చిపోతాను అంటున్నాడు.
నువ్వెన్నానా చెప్పుకో, నాకేం భయం లేదు.
మా మాట ఏంట్రా ఏంట్రా?
ఎవరు ఎనరు నేను చెప్పేదాని మాట వింటారు.
నువ్వు ఇప్పుడు సంతకం పెట్టనంటావు, పెట్టవా?
అయినా పెట్టను, నేను పెట్టను.
సరే ఆగు ఆగురా, పెట్ట ఆగు సరే ఆగు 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 నువ్వు అరే
ఈ లంచ కొడుకు కొడతాను ముందు. రై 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 రై
నువ్వు సంతకం పెట్టవుగా?
యాదో లంచ కొడకలారా దొంగ నా బట్ట.
ఆగు సరే ఆగు ఆగు.
ఆపా ఆపా పట్టుకోవాలని పట్టుకో పట్టుకో నా పొట్టు నా బట్టని పట్టుకో.
సరే నువ్వు నువ్వు సంతకం పెట్టవుగా? ఆగు ఆగు ఆగు. ఎందుకు ఎందుకు కొడుతున్నాను నువ్వు?
రై కిరీటం పెట్టుకు తీసుకొచ్చాడు ఎవరా
ఆగు, అసలు ఏం సంబంధం రా ఆమెకి?
సంబంధం?
అసలు నేను ఎందుకు కొడుతున్నావు అమ్మా?
ఎందుకు కొడుతున్నా?
నా కాడికి ఎందుకు వచ్చారు పొట్టిన బట్ట? నా కాడికి ఎందుకు వచ్చారు పొట్టిన బట్ట ఏ అరపట్టిన బట్ట
డబ్బులు ఇస్తా అంటున్నాగా.
ఇరవై వేలు కావాలా?
ఒరే ఇరవై ఒరే ఇరవై ఏంది ముప్పై ఏంది అబ్బాయి దొంగ లంచ కొడతలారా అరిపించి అరిపించి కడపడిపోతుంది బట్ట.
ఇవా డబ్బులు ఇవ్వద్దా? ఆ డబ్బులు ఇవ్వద్దా? పెట్టవు సంతకమా?
ఎవరు నాకే పరే ఎదవా, నాకేం వద్దు.
పెట్టవుగా. నీకు ఏం కావాలి చెప్పు. ఇంకా ఏం కావాలి? ఉంగరం పేరు ఆమెకి, అమ్మాయి చేతులు ఉంగరం.
రేయ్ ఇదిగో మాకు చట్నీ చేసిపోయా తోకో లంచ కొడుకుని, ఇదిగో మాకు చట్నీ చేసిపోయా తోకో లంచ కొడుకుని, వాసిందా కొడతా లంచ కొడతలారా.
అమ్మా చెప్పేది అంటావా? నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఆ అమ్మాయిది రాయిస్తాను. ఆ అమ్మాయికి చూడు తెలుగు రాదు,
రే ఏ తెలుగు రాని ఏదన్నా కానీ రా. ఒరే ఏం పరిపిస్తున్నారా లంచ కొడతలారా?
నీ మీద చెప్పదు. నువ్వు పెట్టవా? నువ్వు పెట్టవుగా.
ఎవరు నాకే పర్రా ఎవరు?
చచ్చిపోతే నీ మీద కేసు పెడుతుందా? సరే రారా, నువ్వు ఆగు. చచ్చిపోతే నీ మీద కేసు పెట్టి ఆగు, నువ్వు అయిపోయావు ఆగు.
రేయ్
మేము మా వాళ్ళని తీసుకొచ్చి కేసు పెట్టి పోతాం.